మెడికల్ స్టాఫ్కి, ఎందుకంటే మిమ్మల్ని అందరూ ఒక సముదాయం ఉంచితే ప్రజల్ని బాగా చూసుకుంటారని చెప్పి. అలాగే నిడదవోలు నేను వెళ్ళినప్పుడు ఇలాంటి తల్లి ఒకరు వర్షంలో నన్ను దీవించడానికి వచ్చినప్పుడు అంతకుముందు నా ఆలోచన ఆ రోజున భయపెట్టాను. ఇలాంటి తల్లులకి నేను వృద్ధాశ్రమాలు స్థాపిస్తాను జనసేన ప్రభుత్వం నుంచి, వారికి అండదండలుగా ఉంటాం. ఒకవేళ బిడ్డలకి బరువు అయితే ఆ ఆ బాధ్యత janasena party తీసుకుంటుంది, జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది వృద్ధాశ్రమాలు పెట్టి. కానీ అలాంటి పరిస్థితులు తక్కువ మందికి రావాలని కోరుకుంటాం. అలాగే కోనసీమ నుంచి గల్ఫ్కి వెళ్ళిపోయిన కార్మికులకి చాలా సమస్యలు ఉన్నాయి. మీ సమస్యలను దృష్టిలో ఉంది, మీ గురించి సరైన విధానాలను తీసుకొస్తా ఉన్నాను, మీకు అండగా ఉంటాను. అలాగే కార్పొరేషన్ సంబంధించి కార్పొరేషన్ సంబంధించి ప్రతి కులం కార్పొరేషన్ అడుగుతా ఉన్నారు. నేను ఎలాంటిది కోరుకుంటున్నానంటే ఏ కులాలకు అవసరమైతే కులాలు కార్పొరేషన్ ఇద్దాం. శెట్టిబలిజల కార్పొరేషన్ కావాలంటే ఖచ్చితంగా శెట్టిబలిజల కార్పొరేషన్ ఇద్దాం, ఖచ్చితంగా తీసుకొస్తాం. కానీ ఒక రోజున ఏ కులం కూడా కార్పొరేషన్ అడిగే పరిస్థితి అడిగి అడగని పరిస్థితి అవసరం రాకూడని ప్రభుత్వాన్ని అలాంటి పాలన తీసుకొస్తాం. ఎందుకంటే అందరికీ న్యాయం చేస్తారు అనుకుంటే కార్పొరేషన్ అడిగే పరిస్థితి ఉండదు. కానీ ప్రస్తుతానికి కార్పొరేషన్ అవసరం ఉంది కాబట్టి అవన్నీ చేస్తాం అందరికీ. అలాగే నేను దళితుల్లోనే వెనకబడిన రెల్లి కులస్తుల్ని ఎందుకు నేను ఆత్మీయంగా స్వీకరించాను నా రెల్లి కులాన్ని అంటే, దళితుల్లో నా చింత వెనకబడిన దళి దళితులు మనందరం చెత్తా చెదారం వేసేస్తే పారిశుద్ధ కార్మికులు వచ్చి రోజు తీసుకెళ్ళిపోతున్నాం, చాలా బాధగా ఉండే చిన్నప్పటి నుంచి. మానవ మలమూత్రాలని పాయిఖానాల నుంచి తీసుకెళ్ళిపోయి భుజాల మీద తీసుకెళ్ళిపోయిన రెల్లి కార్మికులు చూశాను నా చిన్నప్పుడు చీరాల్లో, చాలా ఆవేదన ఉండేది. అలాంటి రెల్లి కార్మికుల కోసం, మీ అభివృద్ధి కోసం నేను మీకోసం సంపూర్ణ అండ ఉంటుంది నా రెల్లి కార్మికుల కోసం, నా రెల్లి కుటుంబం కోసం, నా రెల్లి కులం కోసం. ఎందుకంటే మనందరం వేసిన చెత్తను వాళ్ళు తీస్తారు, మరి వాళ్ళు ఎంత బాగా చూసుకోవాలి. చెత్త తీసి మళ్ళీ చెత్త చెత్త పరిశుభ్రత లేని ప్రదేశాల్లో ఉండాలా. మిమ్మల్ని డాక్టర్లు ఎంత బాగా చూసుకుంటామో పారిశుద్ధ కార్మికులు కూడా అంతే ఆరోగ్యంగా చూసుకుంటాం. మీరు మీరు లేకపోతే ఆరోగ్యం అనేది ఉండదు మా టౌన్స్లో, మా ఊళ్ళల్లో. నేను మీలో ఒకటిగా నా రెల్లి నా రెల్లి బంధువులకి నేను మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏ ఏ ఏ మూలకెళ్ళినా కానీ కులాలు సమస్య ఎక్కువైపోయింది. ఆ మధ్యన నేను ఒక పెద్ద ఆయనతో మాట్లాడుతా, ఒక దళిత మేధావితో మాట్లాడుతూ ఉంటే ఉత్తరాంధ్రలో ఆయన అన్న మాటలు నాకు ఒకటే చాలా బలంగా తాకినాయి. కులాలు పేరు చెప్పుకొని కుల నాయకులు బాగుపడుతున్నారు కానీ కులాలు బాగుపడట్లేదని చెప్పి.
సమస్య ఎక్కువైనప్పుడే కుల నాయకులకు ఉంటుంది తప్ప సమస్యను ఎప్పుడు పరిష్కరించడానికి వెళ్ళాలి, కుల నాయకులు కూడా ఆలోచించాలి. కానీ ఈ మధ్యన వెనుకబడిన కులాలకు చెందిన చాలా మంది యువతను కలుస్తూ ఉంటే విసిగిపోయారు. అన్న రెండు వేల ఎనిమిదిలో కూడా చిన్నపిల్లలమే, ఈ రోజున ముప్పై ఏళ్ళ వయస్సు వచ్చిన తర్వాత ఇంకా మేము చిన్నపిల్లలు ఏందన్నా, విసిగిపోయాం మా కుల నాయకులతో అని వెనుకబడిన కులాలు యువత చెప్తా ఉన్నారు. యువత మారుతా ఉంది, నాయకులు మారట్లేదు. యువత మార్పు కోరుకుంటున్నారు, నాయకులకి అర్థం కావట్లేదు. జనసేన ఎందుకు ఇంతమంది యువత వస్తున్నారంటే pawan kalyan చూడాలని ఒక యూట్యూబ్లో చూడొచ్చు, ఇలా రోడ్డు మీదకి వచ్చి ఇంత శ్రమ పడక్కర్లేదు. కానీ pawan kalyan చెప్తుంది, అందరి అభివృద్ధిని అర్థమవుతుంది యువతకి, పెద్దవాళ్ళకి అర్థం కావట్లేదు. ఆడపడుచులకి జనసేన అర్థమవుతుంది, తల్లులకి జనసేన అర్థమవుతుంది, యువతకి అర్థమవుతుంది. కానీ కన్వెన్షనల్ పాలిటిక్స్ చేసే రాజకీయ నాయకులు ఇంకా జనసేన దొరకట్లా. నేను ఇలాంటి నాయకులకు ఒకటే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం స్థాపించలేరు, తీసుకోండి నా మాట, కోనసీమ నుంచి చెప్తా ఉన్నాను, ప్రభుత్వం రాదైంది. తెలుగుదేశానికి రోజులు అయిపోయినాయి. బలంగా ఉన్న తెలుగుదేశం తెలంగాణ నుంచి తరిమి కొట్టారు ఇక్కడికి. ఆంధ్రాలో కూడా జనసేన అండగా ఉంటేనే తప్ప ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఒకళ్ళు తెలుగుదేశం పార్టీ అస్తమిస్తున్న సూర్యుడు, జనసేన ఉదయిస్తున్న సూర్యుడు, అదే తేడా. మీ రోజులు అయిపోయినాయి, మీ జమానా అయిపోయింది. సరికొత్త తరం కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా తీసుకొచ్చే అభివృద్ధి ప్రస్థానాన్ని janasena party నుంచి మనం స్థాపిద్దాం, janasena party ద్వారా.